వెలివేషన్ ఒకటి మంచి పెయింటింగ్ వేసింటారు. ఎక్కువ వుడ్ వర్క్ మీద ఆశ పెట్టింటారు కాబట్టి వుడ్ వర్క్ చేసిన ఇల్లు అయితే అసలు తీసుకోవద్దండి. హలో ఫ్రెండ్స్, ఎవరైతే కొత్తగా ఇల్లు కొనుక్కోవాలి అనుకుంటారో వాళ్ళు మాత్రం తప్పకుండా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే నేను చెప్పేటివన్నీ మీకు అర్థమవుతాయి. లేదు మీకు అవసరం లేదు మాకు ఇలాంటి వీడియోలు చూడము, ఏదో ఒక ఇల్లు కొనేస్తాం అనుకునే వాళ్ళైతే ఈ వీడియో వీటికి స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే నేను చెప్పే పాయింట్లు అనేవి అట్లా ఉంటాయి. చూడాలనుకునే చూడాలనుకునే వాళ్ళు మాత్రం తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. నేను చెప్పేది కూడా కరెక్ట్గా ఉంటే ఇల్లు కొనచ్చు, లేకుంటే ఇల్లు అయితే అస్సలు కొనకూడదండి. ఫస్ట్ పాయింట్ గుర్తుపెట్టుకోండి, మనం ఫిల్లర్స్ వేసేటప్పుడు గుంతలు అనేది ఎంత తవ్వుతున్నారు, అక్కడుండే నేలను బట్టి ఆ గుంతలు అనేది ఎంత లోతు తీస్తున్నారు అనేది మాత్రం తప్పకుండా మీరు చూసుకోండి. కొద్దిగా ఈ ఇసుక నేల అట్లా అయితే తప్పకుండా పది అడుగులు పన్నెండు అడుగులు పైనే తీసుకోండి. లేదు మామూలు గరుసు నేల అయితే ఎనిమిది అడుగులు లేదా ఏడు అడుగులు పైనే తీసుకోండి. అలాగే ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ గునాది, ఈ గునాదికి చాలామంది ఏం చేస్తున్నారంటే గునాది వేసేటప్పుడు ఇటుక పిల్లలతో కడుతున్నారు. ఈ మధ్యకాలంలో చాలామంది ఇటుక పిల్లలతో కడుతున్నారు. ఆ సిమెంట్ పిల్లలతో కట్టడం వల్ల సారీ సిమెంట్ పిల్లలతో కట్టడం వల్ల ఎక్కువ నాళ్ళు అనేది బిల్డింగ్ లైఫ్ అనేది ఉండదు. ఎందుకంటే అమ్ముకుండే వాళ్ళు ఎప్పుడైనా కానీ సిమెంట్ పిల్లలతో కడతారు కానీ ఇట్లా రాళ్ళతో అయితే కట్టరు. ఎందుకంటే లాస్ వస్తుంది కాబట్టి వాళ్ళకి ఆ రాళ్ళతో అయితే అస్సలు కట్టరు. అలాగే సిమెంట్ ఏది వాడుతున్నారో అనేది మాత్రం కంపల్సరిగా చూసుకోండి. మంచి నాణ్యమైన సిమెంటే తీసుకోండి, ఏది పడితే అది వాడకండి. అలాగే బ్రిక్స్ బ్రిక్స్ ఏది వాడుతున్నారు, మంచి నాణ్యమైన బ్రిక్స్ వాడుతున్నారా లేదా అనేది చూసుకోండి. ఒకవేళ మీరు బ్రిక్స్ బాగుంది లేదు అనేది తెలుసుకోవాలి అనుకుంటే బ్రిక్స్ తెచ్చుకొని ఒకరోజు రెండు రోజులు నానబెట్టుకోండి. నాకు తెలిసి అమ్మే వాళ్ళైతే మంచి బ్రిక్స్ వాడరు. ఏది లోకల్గా ఉంటే ఏది తక్కువ రేటు దొరుకుతుందో అది మాత్రమే తీసుకుంటారు. ఇట్లా కట్టించుకునే వాళ్ళైతే కనుక ఇట్లా మంచి బ్రిక్స్ తెచ్చుకొని కట్టించుకోవాలి. ఇక్కడ చూడండి బ్రిక్స్ ఎంత బాగున్నాయి చూడండి, ఎంత క్వాలిటీగా ఉన్నాయో చూడండి బ్రిక్స్. నాన్ స్టాప్గా దీనికి ఒక ముప్పై రోజులు నీళ్ళు పెట్టినా కూడా ఈ బ్రిక్స్ ఏం కావు. అదే మీకు క్వాలిటీ తక్కువ ఉండే బ్రిక్స్ ఒక పదహైదు రోజులు నీళ్ళు పెడుతున్నట్టుగానే మొత్తం బ్రిక్స్ అంతా కారిపోతుంది, అంటే మెత్తగా అయిపోతుంది. మెత్తగా అయిపోయినప్పుడు ఊడిపోతుంటుంది, మొత్తం అంతా కారిపోతుంటుంది, పిచ్చిలు పిచ్చిలు ఊడిపోతుంది, తొందరగా క్రాక్స్ వస్తాయి, గోడలు పగిలే ఛాన్సెస్ ఉంటాయి. బ్రిక్స్ మాత్రం మంచి క్వాలిటీవే చూసుకోండి మీరు. అలాగే ఇసుక ఇసుక ఏది వాడుతున్నారు అనేది మాత్రం కంపల్సరిగా చూసుకోవాలి. ఈ మధ్యకాలంలో ఇసుక ఇసుక బదులు డస్ట్ అని వచ్చింది, ఎక్కడ చూసినా డస్ట్ వాడుతున్నారు. ఆ డస్ట్ వల్ల సగం బిల్డింగ్లు క్రాక్స్ వస్తున్నాయి. ఎందుకంటే డస్ట్ కొద్దిగా వేస్తేనే సిమెంట్ ఉన్నట్లుంటుంది, సిమెంట్ ఉన్నట్లుంటుంది కాబట్టి సిమెంట్ ఎక్కువ వేయరు దానికి. ఆల్రెడీ ఎక్కువ సిమెంట్ వేసిన వల్ల అనిపిస్తుంది. ఆ డస్ట్ వాడడం వల్ల కూడా క్రాక్స్ వస్తాయి. డస్ట్ ఆల్రెడీ సిమెంట్ మాదిరి ఉంటుంది కాబట్టి ఎక్కువ సిమెంట్ పట్టదు. అందుకని చెప్పి నేనైతే రెండు మూడు చోట్ల చూసినాను కట్టే బిల్డింగ్లకే డస్ట్ వాడుతున్నారు. మీకు ఒకవేళ నేను కొద్దిగా వీడియో క్లిప్ చూసైనా కూడా వేస్తాను, లేదంటే కూడా మీరు కూడా ఏడన్నా అమ్మే బిల్డింగ్లు కడతాంటారు, ఏడన్నా వెంచర్లు ఇట్లా కడతాంటారు చూడండి, మీరు కూడా తెలిసిపోతుంది. కంపల్సరీగా చూసే తీసుకోండి. అలాగే కడ్డీలు కడ్డీలు ఏవి వాడుతున్నారో చూసుకోండి. నాకు తెలిసి నాణ్యమైన కడ్డీలు వాడరు, తక్కువ రేటు కంపెనీ కడ్డీలే వాడతారు. ఎందుకంటే బిల్డింగ్లు కట్టి అమ్మే వాళ్ళు తక్కువ రేటు కడ్డీలే వాడతారు, ఎక్కువ రేటు అయితే వాడరు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. వాళ్ళు ఏది వాడాలనుకున్నా కూడా తక్కువ రేట్లను వాడతారు, మీరు దృష్టిలో పెట్టుకోండి. ఇవన్నీ బాగున్నాయి అనిపిస్తేనే బిల్డింగ్ కొనండి, లేకుంటే కొనద్దండి. అలాగే మీరు కట్టిన ఇంటికి వాచ్మెన్ ఉన్నాడా లేదా చూసుకోండి. వాచ్మెన్ ఉన్నాడా లేదా అనేది కంపల్సరీగా చూసుకోండి. వాచ్మెన్ ఉంటేనే అతను క్యూరింగ్ చేస్తున్నాడు, బిల్డింగ్ బాగుంటుందని అర్థం. వాచ్మెన్ లేకున్నా కూడా ఆ బిల్డింగ్ కొన్నా కూడా వేస్ట్. ఎందుకంటే అతను క్యూరింగ్ చేసిండ్రు, హడావిడిగా కట్టేసింటారు, హడావిడిగా ప్లాస్టింగ్ చేసేసింటారు, హడావిడిగా మనకి పెయింట్ కొట్టేస్తారు. కాబట్టి వాచ్మెన్ కూడా ఉండే బిల్డింగ్ని ప్రిపేర్ చేసుకోండి మీరు, లేదంటే బిల్డింగ్లో క్రాక్స్ క్రాక్స్ వస్తాయి. ఆల్రెడీ ఇక్కడ చూడండి, ఇది వచ్చి ఇక్కడ చూస్తుండే బిల్డింగ్ వచ్చి మీరు స్లాబ్ అయితే వేశారు, కంప్లీట్గా స్లాబ్ అయితే అయిపోయింది. స్లాబ్ వేసి దాదాపు పది రోజుల పైన అవుతుంది. అయినా కూడా ఇక్కడ నీళ్లు పెట్టే వాళ్ళు ఎవరే కానీ లేరు. చూడండి, స్లాబ్ అంతా ఉక్కిపోయిందంతా. ఉక్కిపోయిందంటే ఎండిపోయి మొత్తం అంతా ఉక్కిపోయి అక్కడ చూడండి కడ్డీలు అట్లా సిలుం బట్టి ఏ విధంగా కనిపిస్తుందో చూడండి. ఇక్కడ నుండి మొత్తం అంతా స్లాబ్ అయితే చూపిస్తాను మీకు. ఈ స్లాబ్ చూడండి, అక్కడక్కడైతే పెద్ద పెద్ద క్రాక్స్ వచ్చినాయి. ఈ స్లాబ్కు మొత్తం క్రాక్లు అనేది వచ్చాయి చూడండి. ఎవరు పట్టించుకునే వాళ్ళు దీన్ని, ఇది అమ్మేదే కాబట్టి దీన్ని ఎవరు పట్టించుకోరు. ఎందుకంటే స్లాబ్ వేసేసినామా అయిపోయిందా అంతే, ఇంకా దీన్ని పట్టించుకుంటే నాదోడే లేదు. చూడండి ఎండిపోయింది, ఎక్కడ చూసినా ఎండిపోయింది. ఈ కడ్డీల దగ్గర అయితే ఉక్క ఉక్క పోసినట్లయింది, అంటే కడ్డీలన్నీ సిలుం పట్టినాయి. కొన్ని కొన్ని నీళ్ళు పడింటే కడ్డీలన్నీ సిలుం పట్టినాయి. అలాగే క్రాక్స్ వచ్చినాయి చూడండి, ఎంత పెద్ద క్రాక్స్ వచ్చినాయి. ఆ సైడ్ ఈ సైడ్ అంతా క్రాక్స్ వచ్చినాయి. అది కూడా చూపిస్తాను. బిల్డింగ్ మొత్తం చూపిను, ఎందుకంటే వీళ్ళు అమ్ముకునే వాళ్ళు కాబట్టి ఈ బిల్డింగ్ మొత్తం అంతా టోటల్ బిల్డింగ్ అయితే చూపిను. ఎందుకంటే వాళ్ళు కూడా మన మీద ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది కాబట్టి మనల్ని, సో మీరు కూడా అర్థం చేసుకోగలరు. మొత్తం బిల్డింగ్ అయితే చూపిను, కొద్ది కొద్దిగా చూపిస్తుంది స్లాబ్ మీకు. ఈ స్లాబ్ దాదాపు పది రోజుల నుండి ఒక రోజు రెండు రోజులు పెట్టినారు, ఇంకా పది రోజుల నుండి నీళ్ళే పెట్టలేదు, ఎండిపోయింది స్లాబ్ మొత్తం అంతా. చూడొచ్చు మీరు కూడా, ఎక్కడ చూసినా ఎండిపోయింది.
సో అలాగే చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తేనే ఇట్లా వీడియోస్ చాలామందికి రికమెండ్ చేస్తాయి, లేదంటే కనుక రికమెండ్ చేయవు. చాలామంది కొత్తగా ఇల్లు కట్టించుకోలేని వాళ్ళు డైరెక్ట్ ఇల్లు కొనుక్కుంటుంటారు, వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుంది ఇట్లా వీడియో. చూడండి ఎంత క్రాక్స్ వచ్చిందో, కరెక్ట్గా భీమ్ దగ్గర క్రాక్ వచ్చింది. ఈ భీమ్ దగ్గర క్రాక్ వస్తే రేపొద్దున ఇది ఒరుగుతుందా లేదనేది కూడా మీకే తెలియాలి. ఎందుకంటే ఇది ఆరు అడుగులు ఉంది డిస్టెన్స్, ఈ పోటుకో అనేది ఆరు అడుగులు ఉంది. ఈ ఆరు అడుగులు ఖచ్చితంగా చీలేసింది చూడండి, అంతా చీలింది చూడండి, మొత్తం ఆటికిటికి చీలిపోయింది. దీనికి బాధ్యతలు ఎవరో వాళ్ళకే తెలుసల్లా. సో హడావిడిగా కట్టేసి అమ్ముతారు, కట్టిన ఇండ్లు అయితే తీసుకోవద్దండి. ఇవన్నీ ఉంటేనే తీసుకోండి. అలాగే ఇంపార్టెంట్గా బేల్దార్ కాంట్రాక్టర్ ఎవరు అనేది ముఖ్యంగా చూసుకోవాలి. రోజుకొకరు వచ్చి చేసే వాళ్ళు మాత్రం అస్సలు తీసుకోవద్దండి. ఎందుకంటే ఒక బేల్దార్ ఒక ఇంటికి కడితేనే దాని మీద కేర్ తీసుకొని ఇల్లు అనేది నీట్గా కడతాడు. రోజుకొకరు ఒకరు వచ్చే వాళ్ళైతే ఇల్లు అనేది నీట్గా కట్టడు. కాబట్టి చూసుకొని ఇవన్నీ చూసుకొని మీరు బిల్డింగ్ కొనేవాళ్ళు తప్పకుండా చూసుకోవాలి ఇవన్నీ. అలాగే క్యూరింగ్, క్యూరింగ్ గురించి కూడా చాలా మంది అడుగుతున్నారు. క్యూరింగ్ క్యూరింగ్ కూడా ఇంపార్టెంట్ బిల్డింగ్కి. క్యూరింగ్ చేసేది మాత్రం చేస్తున్నారా లేదనేది మీరు కూడా చూడండి, మీకు కూడా తెలుస్తుంది. క్యూరింగ్ చేసింటేనే తీసుకోండి, లేకుంటే లేదు. సో ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియో కూడా ఇంకా డీటెయిల్గా మీకు ఎక్కడెక్కడ ఏమేం ప్రాబ్లం ఉన్నాయనేది మీకు క్లియర్గా చూపిస్తాను. ఇంకా కొన్ని చోట్ల అయితే పెయింటింగ్ కూడా నీట్గా కొట్టిండ్రు, అసలు ఏదో కొట్టినామా లేదా అన్నట్లు పెయింటింగ్ కూడా కొట్టేసింటారు. వెల్వేషన్ కొట్టి మంచి పెయింటింగ్ వేసింటారు. ఎక్కువ వుడ్ వర్క్ మీద ఆశ పెట్టింటారు కాబట్టి వుడ్ వర్క్ చేసిన ఇల్లు అయితే అసలు తీసుకోవద్దండి.
ఆగండి ఆగండి, వీడియో అయిపోయింది అనుకోకండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు, కానీ మంచి మంచి కంటెంటే చేస్తున్నాను నేను, బాగా ఉపయోగపడే వీడియోసే చేస్తున్నాను. నాకు తెలిసిన ప్రకారంగా మంచి మంచి వీడియోస్ చేస్తున్నాను. ఈ మధ్యకాలంలో ఒక రెండు నెలల పైన అవుతుంది మంచి వీడియోస్ చేస్తున్నాను, ఉపయోగపడేటివి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకోకుండా చూస్తున్నారు. ఏదో ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది కాబట్టి నా ఛానల్లో మీరు వీడియో ఓపెన్ చేస్తారు, లేదంటే ఓపెన్ చేయరు కదా. కాబట్టి చూసిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, నాకే బాగుంటుంది, మంచి మంచి వీడియోస్ చేయాలంటుంది. సో సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ thank you.